అందరికీ నమస్కారం అండి. నా పేరు స్వామినంద్. నేను ఈ వీడియోలో శ్రీనివాస్ అనే పేరును name analysis చేస్తాను. అదేవిధంగా శ్రీనివాస్ అనే పేరులో ఉన్న నామ సంఖ్య, అంటే ఆ నామ సంఖ్య అతని జీవితంలో ఏ విధంగా ఇంపాక్ట్ చేస్తుంది అనే దాని గురించి నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తానండి. అంతకంటే ముందుగా ఈ మధ్యకాలంలో నాకు కొన్ని ప్రొఫైల్స్ వచ్చాయండి. ఆ ప్రొఫైల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనే దాని గురించి చెప్తాను. అదేవిధంగా జనాలు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది అనే దాని గురించి కూడా నేను డిస్కస్ చేస్తానండి. ఎందుకు ఇదంతా నేను చెప్తున్నానంటే, ఒక్కొక్క పర్సన్స్ అండి ఎలా ఉన్నారంటే, ఎంతమంది న్యూమరాలజిస్టులు ఉన్నారో అంతమంది న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళేసి నేమ్ కరెక్షన్స్ చేయించుకుంటున్నారు. అది కరెక్ట్ కాదండి. నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరున్నారండి, ఒక న్యూమరాలజిస్ట్ని కలిసి ఒక నేమ్ కరెక్షన్ చేయించుకున్నారు అనుకోండి, మీకు అంత కాన్ఫిడెంట్ లేదనుకోండి, అంటే రాయంగా రాయంగా మీకు కాన్ఫిడెన్స్ లేకపోయినా, లేకపోతే నేమ్ కరెక్షన్ చేయించుకున్న తర్వాత అయినా కాన్ఫిడెంట్ లేదనుకోండి, వేరే ఒక న్యూమరాలజిస్ట్కి జస్ట్ ఒక మెసేజ్ పెట్టండి. లేదంటే వాళ్ళకు కన్సల్టెన్సీ ఫీజు ఉంటుంది. ఇప్పుడు నేనున్న కన్సల్టెన్సీ ఫీజు ఎంత తీసుకుంటా, నైంటీ ఫైవ్ రూపీస్ తీసుకుంటా. ఇంకా వేరే వాళ్ళు ఉంటారు, ఇప్పుడు two hundred three hundred five hundred six hundred seven hundred తీసుకుంటారు. అది వాళ్ళ సెన్సిటివ్ మ్యాటర్ అనమాట. అది వాళ్ళ సెన్స్ వాళ్ళ యొక్క పర్సనల్ ఒపీనియన్ అనమాట. వాళ్ళు ఎలా తీసుకుంటారు ఏంటి అనేది వాళ్ళ ఇష్టం. అది అర్థమవుతుందండి, అది వాళ్ళ వ్యక్తిగత విషయం అనమాట. అయితే వాళ్ళకి ఇచ్చిన తర్వాత మీరు నేమ్ కరెక్షన్ చేయించుకున్న తర్వాత వాళ్ళకి ఇవ్వండి, కన్సల్టెన్సీ ఫీజు పే చేసి వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళు చెప్తారు. న్యూమరాలజిస్ట్ అనేవాడు దాన్ని ఒక నేమ్ కరెక్షన్ అతని దగ్గర పోయిందంటే దాని రూపురేఖలు మొత్తం చెప్పేస్తాడు. కింద నుంచి పైన ఎక్కడ కరెక్షన్ చేశారు వీళ్ళు, ఏ విధంగా కరెక్షన్ చేశారు, అచ్చులు ఎలా ఉన్నాయి, హల్లులు ఎలా ఉన్నాయి, టోటల్ లెటర్స్ ఎలా ఉన్నాయి, ఆ టోటల్ లెటర్కు లక్కీ నెంబర్ ఉందా లేదా అనేది మొత్తం దాన్ని పీల్చి పిప్పి చేసేస్తాడు. అతనికి అర్థమవుతుంది మొత్తం. అర్థమైందా? అతను మీకు ఏమని చెప్తాడు, దీంట్లో నేమ్ కరెక్షన్లో బలం ఉందా లేదా, ఈ సంఖ్యాబలంలో ఈ యొక్క అక్షర బలంలో మీకు బలం ఉందా లేదా అనేది క్లియర్ కట్గా చెప్పేస్తాడు అనమాట. అది మీరు అర్థం చేసుకోవాలి. అంతేగాని ఎంతమంది న్యూమరాలజిస్టులు ఉంటే అంతమంది న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళేసి ఒకరేమో మూడు వేలు తీసుకుంటారు, ఒకరేమో ఐదు వేలు తీసుకుంటారు, ఒకరేమో పదివేలు తీసుకుంటారు, పదిహేను వేలు తీసుకుంటారు. అంతమంది దగ్గరికి వెళ్ళేసి మీరు నేమ్ కరెక్షన్ చేయించుకుంటే ఏదాన్ని మీరు ఫాలో కాలేరండి. మైండ్ అంతా డిస్టర్బ్ అవుతుంది, ఏది ఫాలో కావాలో కూడా అర్థం కాదు. చివరికి numerology వద్దు, ఇదంతా తలనొప్పి పంచాయతీ అని చెప్పి పక్కన పెట్టేస్తారు. నేను ఈ వీడియో ద్వారా మీకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఎవరైనా మీరు numerology దగ్గర నేమ్ కరెక్షన్ చేయించుకున్నారు, పలానా న్యూమరాలజిస్ట్ వాళ్ళ కన్సల్టెన్సీ ఫీజు ఉంటుంది, వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. నేను పలానా ఆయన దగ్గరకు వెళ్ళానయ్యా, నా పరిస్థితి ఇట్లుంది, ఇది కరెక్టా కాదని అడగండి. మీకు కంప్లీట్ నాలెడ్జ్ ఇచ్చేస్తాడు. అతని దగ్గర మీరు పోయినప్పుడు మీకు ఏమేమి డౌట్లు ఉన్నాయి పెన్ను పేపర్ తీసుకుని అన్ని రాసుకోండి. ఆ డౌట్స్ అన్ని అతన్ని అడగండి. నేను ఇట్లా అనుకుంటున్నాను, మీకోసం స్పెండ్ చేస్తాడు. కనీసం ఒక పది పదిహేను నిమిషాలన్నా మాట్లాడతాడు అతను, ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కానీ ఎవరైనా సరే. అర్థమైందా? అన్నప్పుడు మీకు ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. ఒకవేళ అతను నెగిటివ్ ఉందండి అన్నాడు, ఎంత నెగిటివ్ ఉంది అడగ, పది శాతమా ఇరవై శాతం ముప్పై శాతమా అని చెప్పేస్తాడు. పది శాతం ఇరవై శాతం అనేది పెద్ద విషయమే కాదు, అది రాసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, రిజల్ట్ అనేది వస్తుంది. ఏ న్యూమరాలజిస్ట్ కైనా వందకు వంద శాతం పేరు అనేది కరెక్షన్లో అన్ని సిస్టంలో కరెక్ట్గా ఇవ్వలేడండి. కొన్ని డిస్టర్బ్ అవుతాయి పేర్లు, దానికి మనం ఏం చేయలేం. అర్థమవుతుందా? అలా ఉంటాయి అన్నమాట. అంతేగాని మీరు ఎంతమంది numerology దగ్గరికి వెళ్ళేసి అన్ని కరెక్షన్లు చేయించుకుంటే చివరికి ఏది ఫాలో కారు.
ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ రీసెంట్గా నాకు కొన్ని ప్రొఫైల్స్ వచ్చాయి. ఆ ప్రొఫైల్స్ వాళ్ళు వచ్చే వాళ్ళంతా వాళ్ళు షేర్ చేసిన నాలెడ్జ్ ఎలా ఉందంటే అలాగే ఉందన్నమాట. పలానా వాళ్ళ దగ్గరకు పోయాం, మాకేం రిజల్ట్ లేదు, ఏం ఉండదండి. ఒకరి దగ్గరికి వెళ్ళండి, నేమ్ కరెక్షన్ చేయించుకోండి, వాళ్ళ దగ్గర కన్సల్టెన్సీ ఫీజు పే చేసుకోండి, ట్రాన్స్ఫర్ చేసుకోండి వాళ్ళ ఫైలు, మీకు పూర్తిగా అర్థమవుతుంది అనమాట. అంతే, ఇంక ఎనఫ్, అంతకు మించితే ఇంక ఏం ఉండదు. ఇంకొకటి, ఏదైనా సరే ఒక పేరును మనం డిస్ప్లే చేసుకోవాలంటే ఆ పేరు కూడా ఎలా ఉండాలి, ఏ నుంచి జెడ్ వరకు కరెక్షన్లు అనేది లేకుండా ఉండాలి. కొంచెం న్యాచురల్గా అంతో ఇంతో ఉండాలి, మరి అంత ఏం రావు, ఎందుకంటే కరెక్షన్స్ పేరు కాబట్టి. ఆ పేరు పెట్టుకున్నప్పుడు కూడా డిస్ప్లే చేసుకున్నప్పుడు కొంచెం సిగ్గుగా ఉంటుంది, అది కూడా కొంచెం గమనించండి. మనం కూడా సిగ్గుపడకూడదు ఆ డిస్ప్లే చేసుకున్నాం అట్లని చెప్పి ఏ నుంచి జెడ్ వరకు అన్ని కరెక్షన్ చేసుకుంటా పేర్లు కూర్చుంటే అది ఏం దేనికి పనికిరాదు. ఇంకొకటి, నేను నేనంటే నేను కన్సల్టెన్సీ ఫీజు తీసుకుంటే తొంభై ఐదు రూపాయలు. ఇంకా అంతేకాకుండా నేను మీకు ఇష్టం వచ్చిన కమ్యూనిటీ తీసుకురండి, నేను నేమ్ కరెక్షన్ చేసిస్తా. మీకు ఇష్టం వచ్చిన కమ్యూనిటీ బేబీ నేమ్స్ ఇవ్వండి, లేకపోతే నేనే ఇస్తా బేబీ నేమ్స్. మీకు ఇష్టం వచ్చిన కమ్యూనిటీలు నేను ఇస్తా, సరేనా? న్యాచురల్గా ఇస్తా. నేను దీని మీద ఒక వీడియో కూడా చేశా, ఏది కుబేర్లు అయ్యే పేర్లు, జీవితంలో ఎటువంటి కష్టాలు లేని పేర్లు అని చెప్పి ఒక తమ్నైల్ పెట్టి ఒక వీడియో చేస్తా. ఆ వీడియో చూడండి, నేను ఇచ్చే నేమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు కంప్లీట్ ఐడియా అనేది వస్తుంది. ఇంకొకటి, ఏంది స్వామి మీరు కమ్యూనిటీ కమ్యూనిటీ అంటారు, మీకు ఏమైనా క్యాస్ట్ ఫీలింగ్ ఉందా అని అంటారు. నాకు అసలు అట్లాంటి క్యాస్ట్ ఫీలింగ్స్ అనేటివి ఏమీ లేవండి, సరేనా? అదే అండి, నేను ఇంకొకటి ఏంటంటే ఈ నేమ్ కరెక్షన్స్ కానీ, లక్కీ బేబీ నేమ్స్ కానీ, లక్కీ బిజినెస్ నేమ్స్ కానీ, ఇవన్నీ నేను తీసుకునే కాస్ట్ రేట్లు అనేటివి ఇవ్వండి. అదే అండి నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకున్నా. ఇంకా మన టాపిక్లోకి మనం వెళ్ళిపోదామండి. ఇక్కడ మొత్తం శ్రీనివాస్ ఎన్ని లెటర్స్ ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది లెటర్స్. శ్రీనివాస్ అనే పేరు మొత్తం న్యూమరికల్ నెంబర్. ఎస్ అంటే ఎన్ మూడు, ఆర్ అంటే రెండు, ఐ అంటే ఒకటి, ఎన్ అంటే ఐదు, ఐ అంటే ఒకటి, వి అంటే ఆరు, ఏ అంటే ఒకటి, ఎస్ అంటే మూడు, మొత్తం ఇరవై రెండు. నామ సంఖ్య ఇరవై రెండు. అర్థమైందండి? ఇప్పుడు ఈ శ్రీనివాస్ అనే పేరులో ఇరవై రెండు నెంబర్ ఉండడం వల్ల వాళ్ళ జీవితంలో జరిగే సంఘటనలు ఏంటి అనేది చెప్తాను చూడండి. డేట్ ఆఫ్ బర్త్డేలో ఇరవై రెండు ఉండొచ్చేమో కానీ నామ సంఖ్యలో ఇరవై రెండు అనేది ఉండకూడదు. ఈ ఇరవై రెండు మాస్టర్ నెంబర్ అంటాం, ఈ ఇరవై రెండును బ్లైండ్ నెంబర్ అంటాం. చెప్పుకోవడానికి పేరు బాగానే ఉంది మాస్టర్ నెంబర్ అనేది, డేట్ ఆఫ్ బర్త్డేకి వర్తిస్తుంది కానీ నామ సంఖ్యలో ఉంటే అది వర్తించదు. అర్థమైందా? అంటే రెండు ప్లస్ రెండు అంటే చంద్రుడి యొక్క ఆధిపత్యం ఎక్కువ ఉండడం వల్ల రాహు కలి రాహు కలయిక వల్ల వీళ్ళకి ఎలా ఉంటుంది అంటే చెడును ఎక్కువ ఆకర్షిస్తారనమాట. మ్యాగ్నెటిక్ పవర్ అనేది ఎక్కువ ఉంటుంది చెడును ఆకర్షించడంలో. ఇంకొకటి చెడు సైడ్ ఎక్కువ ప్రేరణ అనేది చేస్తుంది. అంటే ఇంకొకటి చెడు మార్గంలో వెళ్ళేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఈ నామ సంఖ్యలో ఇరవై రెండు ఉంటాయి. అలవాట్లు అనేవి ఉంటాయి వాళ్ళకు. ఏంటి స్వామి ఈ కాలంలో ఎవరికి లేవు అలవాట్లు అంటే, నాయనా ఒకటి చెప్తున్నా చూడండి, అలవాట్లు అనేవి అంత సామాన్యంగా రావు నాయనా, అది డిపెండింగ్ ఆన్ ఏరియాని బట్టి ఉంటుంది. అర్థమైందా? వాళ్ళు తినే ఫుడ్ని బట్టి, వాళ్ళ ఆహారాన్ని బట్టి, అదేవిధంగా వాళ్ళు పెరిగిన ఎన్విరాన్మెంట్ బట్టి ఉంటుంది. అర్థమైందా? అందరికీ ఏం రావు. అయితే ఒకటి చూడండి, ఈ నామ సంఖ్యలో ఇరవై రెండు ఉందంటే బ్లైండ్గా చెప్పేయచ్చు అనమాట. ఇది ఒక ఇది ఇంకొకటి ఏంటంటే గుడ్డి నిర్ణయాలు తీసుకుంటారు.
ఇరవై రెండో నామ సంఖ్య అంటే ఈ ఇరవై రెండో నెంబరు ఎవరి పేరులో కానీ ఉంటే వాళ్ళు గుడ్డి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళు ఏదైనా ప్రొఫెషన్గా తీసుకున్నారనుకోండి, అది ఖచ్చితంగా ఫెయిల్యూర్ అయ్యేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈ రెండు ప్లస్ రెండు అనే కలయిక వల్ల నాలుగు రావడం వల్ల ఈ రాహు యొక్క ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది. అంటే శ్రమ ఎక్కువ, ఫలితం అనేది తక్కువ ఉంటుంది. అర్థమైందండి? ఇంకొకటి ఈ ఇరవై రెండు నెంబర్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళ పేరులో అప్పులు ఎక్కువ ఉంటాయి. ఇంకోటి కోర్టు కేసు కోర్టు కేసులు, పోలీస్ కేసులు అనేవి ఉంటాయి. అంటే ఫస్ట్ హాఫ్ లైఫ్ బాగుంటుందండి, సెకండ్ హాఫ్ లైఫ్ అసలు ఏముండదు. ఏజ్ పెరిగే కొద్దీ దీని ఎఫెక్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే గ్రహస్థితి ఎంత బాగానే ఉండనండి, ఫస్ట్ హాఫ్ మాత్రం బాగుంటుంది. రాన్ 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 ఎలా అవుతుందంటే బెడిసి కొడుతుంది అనమాట. ఇంకొకటి ఒక వెలుగు వెలుగుతారండి. ఈ సినిమా ఎక్కువ ఈ శ్రీనివాస్ అనే పేర్లు సినిమా ఫీల్డ్లో ఎక్కువ ఉంటారు వీళ్ళు. అంటే ఇరవై రెండు యొక్క ప్రభావం అనమాట. ఈ శ్రీనివాస్ అనే పేరు చూడండి, మూవీ ఫీల్డ్లో ఎక్కువ ఉంటారు. అంతెందుకండి, శ్రీదేవి పేరులో ఇరవై రెండు ఉందండి, అన్ఎక్స్పెక్టెడ్ డెత్ కదా. ఎండింగ్ లైఫ్ ఎలా ఉంది ఆమెది? ఒక వెలుగు వెలిగి ఎట్లా చనిపోయింది? అన్ఎక్స్పెక్టెడ్ డెత్ కదా. అర్థమైందా? ఎంత రిచ్గానే ఉండండి, ఎంత రిచ్గానే ఉండండి, డబ్బు పరంగా ఎంతైనా ఉండండి, చివరికి వచ్చేసరికి ఎండింగ్ లైఫ్ అనేది సరిగ్గా ఉండదు. వీళ్ళకి మంచి కన్నా ఎక్కువ చెడు అనేది ఎక్కువ జరుగుతుంది అనమాట. అయితే ట్రెండ్కి తగ్గట్టు ఉంటారు, అంటే ఆధునిక భావాలు ఉంటాయి అనమాట వీళ్ళకు, ట్రెండ్కి తగ్గట్టు ఉంటారు. అర్థమైందండి? వయసు పెరిగే కొద్దీ ఫస్ట్ హాఫ్ ఏమో బాగుంటుంది, కానీ సెకండ్ హాఫ్ లైఫ్ ఎలా ఉంటుందంటే ఎలా ఉంటుందంటే ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట వీళ్ళకు. అంటే నేనేమంటుంది, అందరూ శ్రీనివాసులు బాగుంటారు, అందరూ శ్రీనివాసులు అదృష్టవంతులు, అందరూ దురదృష్టవంతులు అని నేను అనట్లేదండి. కానీ వాళ్ళ పేరును సరైన సంఖ్యాబలం ద్వారా క్యాలిక్యులేషన్ చేసిన తర్వాత మాత్రమే వీళ్ళకు ప్రయోజనం అనేది ఉంటుంది. అప్పుడు దానికి అనేది ఉండనే ఉండదు. శ్రీనివాస్ పేరు అంతో ఇంతో పనిచేస్తుంది అని అంటే ఈ ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదో తేదీ బర్త్ నెంబర్లు వచ్చినా డెస్టినీ నెంబర్లు వచ్చినా వాళ్ళకు మాత్రమే పనిచేస్తుందండి. ఇది పాజిటివ్ వైబ్ ఉంటుంది. ఈ రెండో సిరీస్ ఉంటుంది చూడండి, వాళ్ళకి అట్టర్ ఫ్లాప్ లైఫ్ ఉంటుంది వాళ్ళకు. అర్థమైందా? ఈ మూడో సిరీస్ ఉంటుంది చూడండి, దీన్ని ఏమంటే గురుచండాల యోగం అంటారు. ఈ మూడో సిరీస్ ఎవరికైతే అంటే బర్త్ నెంబర్లో కానీ డెస్టినీ నెంబర్లో కానీ మూడు కానీ వచ్చిందంటే వాళ్ళ గురుచండాల యోగం అని ఉంటుంది. అసలు లైఫ్ అసలు ఏం బాగుండదండి. ఒక అంతో ఇంతో మేము బాగున్నాము శ్రీనివాస్ అనే పేరు పెట్టుకున్నా అంటే దో దీంట్లోనే శ్రీనివాస అని అంటాం కదా, అక్కడ ఎస్ఏ వస్తుంది, ట్వంటీ త్రీ ఉంటుంది, అప్పుడు ఆ పవర్ అనేది ఉంటుంది. ఈ శ్రీనివాస్లో ఇక్కడ గాలి వెళ్ళిపోతుంది, ఇక్కడ ఎస్ ఎస్ శ్రీనివాస్ అనే పదం వస్తుంది కదా, అక్కడ ఆ వైబ్రేషన్ కూడా చూసుకోవాలన్నమాట. అర్థమైందండి? ఎక్కువ మనీ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఒక్క శ్రీనివాసే కదండి, శ్రీను తీసుకో, శ్రీనివాసరావు తీసుకో, నెంబర్ మారుతుంది కానీ ప్రాబ్లమ్స్ వాళ్ళకి అలాగే ఉంటాయి. కొంచెం తగ్గొచ్చు అంతే ప్రాబ్లమ్స్, అంతకు మించితే ఏం లేదు. ఒక శ్రీనివాస్ అనే పదంలో ఇది ఎఫెక్ట్ చూపిస్తే శ్రీను శ్రీనివాసరావు అనే వాళ్ళకు చూస్తే వాళ్ళకి ఎఫెక్ట్ కూడా ఉంటుందండి. నేను చూసాను చాలా మందికి ఇలాంటి పేర్లు నేను చాలా కరెక్షన్ చేసి ఇచ్చాను. అయితే ఇన్ని చెప్పారు స్వామి, వీళ్ళ కరెక్షన్ ఎలా ఇస్తారు ఏంటి అనేది నేను చెప్తాను చూడండి. అయ్యా ఒకటి చెప్తాను చూడండి.
మీరు పుట్టినప్పుడు ఒక డేట్ ఆఫ్ బర్త్డే ఉంటుంది. ఆ డేట్ ఆఫ్ బర్త్డే అంటే బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్ను చూసుకొని ఒక కాంబినేషన్ అని వస్తుంది. కాంబినేషన్కు లక్కీ నెంబర్ ఉంటుంది. ఆ లక్కీ నెంబర్కు వీళ్ళ పేరు చూసుకొని ఆ లక్కీ నెంబర్కి వీళ్ళ పేరు అనేది జోడించాలన్నమాట. అంటే అక్షర బలం ఇవ్వాలి, అంటే సంఖ్యాబలం ఇవ్వాలి. ఆ టోటల్ లెటర్స్కు ఆ లక్కీ నెంబర్ ఇవ్వాలి. ఇంత డెప్త్కు పరిశీలించాలి. దాంతోపాటు అంటే ఎట్లా పరిశీలిస్తాం? చార్డీలేను, పైథాగరసు, పిరమిడు, ఓవెల్స్, కాన్సోనెంట్స్, మొత్తం total lucky number, total lucky letters, పేరులో ఉండే లక్కీ లెటర్స్, దాంతోపాటు వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళ టైమింగ్ ప్రకారం జన్మ లగ్నము, అదేవిధంగా నక్షత్రము, అదేవిధంగా రాశి, వీటిని పరిగణలోకి తీసుకోవాలి. తర్వాత హస్త సాముద్రికం. హస్త సాముద్రికం అంటే వాళ్ళ చేతిలో ఉండే రేఖలు, అంటే వాళ్ళ చేతిలో ఏ రేఖలు ఉంటాయి? ఆయుష్ రేఖ, శిరోరేఖ, హృదయ రేఖ, ధనరేఖ, కీర్తి రేఖ, అదేవిధంగా బుధ రేఖ కానీ, సంతాన రేఖ కానీ, సంపద రేఖ కానీ, వలయ రేఖ కానీ, మత్స్య రేఖ కానీ, నేత్ర రేఖ అని ఉంటాయి. వీటిలో ఏ రేఖ వీళ్ళకి వీక్గా ఉంది, ఇక్కడ ఇది కంపేర్ చేసుకోవాలా, అక్కడ డేట్ ఆఫ్ బర్త్డే నామ సంఖ్యలు అది కంపేర్ చేసుకోవాలి. ఈ రెండు కంపేర్ చేసినప్పుడు వీటన్నిటి కంపేర్ చేసి ఫిల్టర్ చేస్తాం. ఫిల్టర్ చేసినప్పుడు వాళ్ళకు ఒక ఒక పేరు అనేది వస్తుంది. శ్రీనివాస్ అనే పేరు నేమ్ కరెక్షన్, ఆ విధంగా నేమ్ కరెక్షన్ చేస్తాం. అది ఇచ్చి అతని డైలీ రాసుకోమని చెప్పాలి. అది రాసుకున్న తర్వాత వాళ్ళకి రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అంటే, ఎలా ఉంటుందంటే వాళ్ళు రాయంగా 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 వాళ్ళకి ఎలా ఉంటుందంటే, జాబ్ లేదనుకోండి జాబ్ వచ్చేటట్టు ఉంటుంది. వివాహం కానీ జరగట్లేదు అనుకో, అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో వాళ్ళకి అది మాత్రమే అవుతుంది. ఏదో అద్భుతాలు సృష్టిస్తే అది పెద్ద పెద్ద పదాలు నేను అనాల్సిన పని లేదు. కానీ ఇది రాయంగా రాయంగా వాళ్ళకి ఎలా ఉంటుందంటే జాబ్ వచ్చేటట్లు ఉండాలండి వాళ్ళకున్న ప్రాబ్లంలో నుంచి. నేమ్ కరెక్షన్ చేసుకుంటానే అపర కుబేర్లు అవుతారు, అదృష్టాలు తన్నుకుంటూ వస్తాయంటే రావు. అది న్యాచురల్గా పేరుగానే ఉంటే అప్పుడు వస్తాయి అవన్నీ. అర్థమైందా? ఆ నేమ్ కరెక్షన్ వచ్చేటప్పుడు చే రాసేటప్పుడు భార్యాభర్తలు కలిసి ఉండేటట్టు చేసేయాలి నేమ్ కరెక్షన్. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు ఆరోగ్య సమస్యలు ఉంటాయి, వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉంటుంది. జీవితంలో ఒక స్థాయి వరకు ఎదిగే వరకు నేమ్ కరెక్షన్ అనేది ఇవ్వాలన్నమాట. వాళ్ళు ఏ స్థాయి వరకు ఎదుగుతారు అట్లా నేమ్ కరెక్షన్ చూసి మనం ఇవ్వాలి. కేవలము చార్టీలను చూసి ఇవ్వకూడదు. ఇంకొకటి, numerology కి ఎన్ని కొత్త పేర్లు పెట్టండి, numerology లో ఎన్ని కొత్త టెక్నిక్స్ రాండి, చివరికి తిరిగి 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 నువ్వు ఇక్కడికే రావాలి, కరెక్షన్ దగ్గరికి రా. ఈ కరెక్షన్ దగ్గరే తెలిసిపోద్ది. అర్థమవుతుందా? రాసే కొద్దీ తెలిసిపోద్ది రిజల్ట్ అనేది పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా. ఇవన్నీ గుర్తుంచుకొని మనము ఈ శ్రీనివాస్ అనే పేరుకు ఇరవై రెండో నామ సంఖ్య ఉంది కాబట్టి దీన్ని తీసేసి మంచి నామ సంఖ్యగా ఇవ్వాలి. అర్థమైందండి? అదండి, మీ పేరులో కానీ ఇలాంటి వైబ్రేషన్ కానీ ఉంది అనుకుంటే, మీ జీవితం మారాలి అని అనుకుంటే ఇక్కడ కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. అర్థమైందండి? ఇదండి ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. సర్వోజనో సుఖినో భవంతు.